నమస్తే, welcome to metro Udayam news. స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా ములుగు జిల్లా మల్లంపల్లి గ్రామంలో ప్రజలకు అవగాహన కల్పిస్తున్నామని పంచాయతీ కార్యదర్శి పోలు రాజు అన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గ్రామంలో ప్రభుత్వం ఇచ్చిన మార్గదర్శకులకు అనుగుణంగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. నేడు ఆరోగ్యానికి సంబంధించిన అంశం ద్వారా స్థానిక ప్రాథమిక ఆరోగ్య కేంద్రం సిబ్బందిచే ఆరోగ్యపరమైన సమస్యలు, పరిసరాల పరిశుభ్రతలపై ప్రజలకు వివరించారు. అలాగే గ్రామ పంచాయతీ సిబ్బందిచే గ్రామంలో రోడ్లు ఉంచుట, చెత్త సేకరణ, హరిత వనంలో మొక్కలు నాటుట పనులు చురుగ్గా సాగుతున్నాయని అన్నారు. ములుగు జిల్లాలో అధికారులు కూడా ఈ కార్యక్రమంలో చురుగ్గా పాల్గొంటూ అందరికీ సహకరిస్తున్నారని తెలిపారు.
రోజులకు 3 రోజులకైనా కడుక్కొని పట్టుకోండి, ఉడగొట్టుకొని. కానీ అల్లనే పడతాయి అంటే అవే తొక్కు పురుగులు అయ్యి అదే డెంగ్యూ దోమ తయారవుతుంది. మనమే జ్వరాన్ని సాధించినాం.
METRO UDAYAM ఛానల్ వారికి మరియు ప్రేక్షకులకు అందరికీ నమస్కారం. మల్లంపల్లి పంచాయత్ సెక్రటరీ. స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం మొన్న 5వ తారీఖు నుండి మొదలు పెడితే 9వ తారీఖు వరకు 5 రోజుల ప్రోగ్రాం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టడం జరిగింది. ఇందులో భాగంగా మేము 5వ తారీఖు నుండి గ్రామసభ పెట్టి గ్రామసభ ద్వారా ఏమేం పనులు చేయాలో అవన్నీ నిర్ణయించి ఆ తీర్మానం చేసి దాని తర్వాత ర్యాలీ చేసి జనాలలో అవగాహన కల్పించడం కొరకు ర్యాలీ చేయడం జరిగింది. దాని తర్వాత సైడ్ డ్రైన్లను మరియు పరుస్తూ పైన కూడా ట్యాంకులలో క్లోరినేషన్ చేస్తూ పైన కూడా ఎటువంటి మనకు పక్షులు కానీ ఇంకేవి కానీ ట్యాంక్ లోపల కూడా పోకుండా పైన మనము శుభ్రం చేసి ఎప్పటికప్పుడు వాటిని శుభ్రం చేస్తూ గ్రామ పంచాయతీ పట్టించుకోవడం జరుగుతుంది. మరియు గవర్నమెంట్ మా అడిషనల్ కలెక్టర్ గారు, ములుగు జిల్లా అడిషనల్ కలెక్టర్ గారు కూడా చెప్పిన సూచనలు మేడం ఎప్పటికప్పుడు ఏ రోజు ఆ రోజు గూగుల్ మీట్ ద్వారా ఏమైతే సూచనలు సలహాలు ఇస్తున్నారో అవన్నీ మేము అన్నీ పాటిస్తున్నాము. ఇంకా ఏమైనా సమస్యలు ఉంటే కూడా వాటిని తెలుసుకొని వాటిని పూర్తి చేసే బాధ్యత మేము చేస్తాము. మీ మల్లంపల్లి పంచాయతీ కార్యదర్శి పూలు రాజు.